వెల్కమ్ టు అవర్ ఛానల్ రెండు వేల ఇరవై ఐదులో ఈ రాశుల వారి యొక్క పంట పండింది పట్టిందల్లా బంగారమే నవగ్రహాల్లో అత్యంత కీలకమైన రాహువు కేతువు ప్రతి పద్దెనిమిది నెలలకు ఒకసారి తమ స్థానాన్ని మార్చుకుంటూ ఉంటాయి రెండు వేల ఇరవై మూడులో రాశిని మార్చిన రెండు గ్రహాలు తిరిగి రెండు వేల ఇరవై ఐదులో మార్చుకోబోతూ ఉన్నాయి రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోనికి కేతువు కన్యా రాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తాయి అన్ని గ్రహాలు ఇవి మామూలుగా సంచరించవు తిరుగుమ దశలో సంచరిస్తాయి రెండు గ్రహాల యొక్క సంచారం కొన్ని రాశుల వారికి విపరీతమైన ఆర్థిక యోగాలు ఇస్తుంది రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా ఇదే రాశుల్లో ఉండటం వల్ల ఈ రాష్ట్రంలో తిరిగిలేని యోగాలు ఉన్నాయి ఈ యొక్క కొత్త సంవత్సరం పులి పుంజాన్ని చేర్చి కాబోతూ ఉన్నారు ఈ రాశుల వారు ఈ రాశుల వారి యొక్క భవిష్యత్తు అమోఘంగా ఉండబోతుంది ఇది అత్యంత హర్దైనటువంటి యోగంగా జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు రెండు వేల ఇరవై ఐదు ఈ రాసుల వారికి ఇది ఒక అద్భుత ధరుణంగా చెప్పుకోవచ్చు నమ్మినా నమ్మకపోయినా వీరి జీవితం అద్భుతంగా మారుతుంది దిగుతాయి జూలై ఇరవై ఆరవ తేదీన బృహస్పతిలో ఉన్న మిథున రాశి సుఖుడు సంతరించడం వల్ల గజలక్ష్మి యోగం ఏర్పడుతుంది గజలక్ష్మి రాజయోగం వల్ల ఈ రాశి వారి యొక్క జీవితమే మారిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు రాశుల్లో మొట్టమొదటి రాశి తులారాశివారు గజలక్ష్మి రాజయోగం కారణంగా తులారాశి వారికి మంచి ప్రయోజనాలు వస్తాయి ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్లు ప్రమోషన్స్ వస్తాయి కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది సమాజంలో గౌరవం పెరుగుతుంది ఈ సమయంలో అదృష్టం తోడవుతూ ఉంటుంది తులారాశి వారికి అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు అంత అనుకూలంగా ఉంటుంది జీవిత భాగస్తి ఎంతో సంతోషంగా గడుపుతారు సహోద్యోగుల యొక్క మద్దతు వీరికి దక్కుతుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి రెండు వేల ఇరవై ఏడులో వచ్చే యొక్క గజలక్ష్మి రాజు మీ జీవితంలో ఎన్నో యోగాలు ఇస్తుంది అనుకూల సంవత్సరంగా వస్తుంది ముఖ్యంగా పరిస్థితులన్నీ కూడా ఉన్నాయి మార్చి నెలలో కూడా సన్నిగ్రహం యొక్క శుభప్రదమైన సంచారం సహాయంతో మీరు గత సమస్యలు అధిగమిస్తారు కొత్త దశల్లో పురోగతి సాధిస్తారు అద్భుతమైన ఫలితాలను పొందబోతూ ఉన్నారు ప్రత్యేకించి పని సంబంధిత సమస్యలు మొదలైనప్పుడు స్పష్టంగా ఇంకా విశ్లేషణాత్మకంగా ఆలోచించగల మీ సామర్థ్యం ఇప్పుడు మరింత ప్రభావవంతంగా ప్లాన్ చేసుకోవడానికి మరియు వ్యాపారంలో విజయం సాధించేలాగా చేస్తుంది ఇక విద్యార్థుల జీవితంలో కూడా ఎలాంటి అడ్డంకులనే ఉండవు మీరు బృహస్పతి అద్భుతమైనటువంటి యోగాలను మీకు ఇవ్వబోతూ ఉన్నాడు ఏ పని చేసినా మీకే అద్భుతంగా ఉంటుంది వృద్ధుల జ్ఞానానికి ఆశీర్వాదులు భవిష్యత్తు విజయాలకు బాటలు వేస్తాయి విద్యార్థులు బృహస్పతిని విద్యా లక్ష్యాల మద్దతు వస్తుంది మరోవైపు కొంతమంది వ్యక్తులు బృహస్పతి నుంచి అనుకూలమైన ఆర్థిక ప్రయత్నాలు పొందుతారు మే మధ్యకాలం తర్వాత ప్రేమ వివాహం మరియు వైవాహిక జీవితంలో ఇతరుల విషయాల అనుకూలతలు ఉంటాయి మాంసాహారం మద్యం లేదా వ్యభిచారం ఇలాంటివి మానుకోవడం వలన అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది తులారాశి వారికి అయితే మాత్రం ఇది అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు విద్యపరంగా కూడా అద్భుతంగా ఉంటుంది కెరీర్ మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు వ్యాపార పరంగా అనుకూలమైన యోగాలు రాబోతు ఉన్నాయి మొదటి కొన్ని నెమ్మల కొంచెం నెమ్మదిగా నడిచిన కొత్త ప్రణాళికతో ముందుకు రావడం జరుగుతుంది సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితాన్ని మీకు అద్భుతంగా మలుచుకునేటువంటి తరుణం వచ్చేస్తుంది కాబట్టి వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకుని ముందుకు సాగితే అదృష్టం మీదే అవుతుంది తులారాశి వారికి వ్యాపార పరంగా ఉద్యోగపరంగా ఎన్నో విజయాలను సాధించబోతు ఉన్నారు సరి యొక్క అనుకూలమైన సంచారం మీ ఆలోచన మరియు ప్రణాళిక సామర్థ్యాన్ని మెరుగుపరుతుంది వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా వ్యాపారంలో కూడా సానుకూలమైనటువంటి మార్పులు ఉన్నాయి ఆర్థికంగా అమోఘంగా మీ యొక్క జీవితం ఉండబోతుంది ఏ విషయమైనా సరే మీదే పరిచయం అవుతుంది మీ సామర్థ్యం మేరకు నిరుపేద స్నేహితులకు సహాయం చేయండి మాంసం మద్యం మరియు అశ్లీలత మొదలైన వాటికి దూరంగా ఉండండి ప్రతి నెల కూడా మూడవ గురువారం నాడు మీ శక్తి మేరకు ఆలయంలో నెయ్యి లేదా బంగాళదుంపులను దానంగా వేస్తే మంచి ఫలితాలు కలగడానికి అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది మీరు మాత్రం గజలక్ష్మి రాజు యొక్క మీ జీవితాన్ని అయితే మార్చుతుంది తర్వాత రాసి సింహరాశి వారు సింహరాశి వారికి కూడా అద్భుతమైనటువంటి సమయం అని చెప్పొచ్చు సింహరాశి వారికి కూడా బలమైన సంవత్సరం ఇంకా మరికొన్నింటిలో బలహీనమైంది అనేక రకాల ఫలితాలను తీసుకురావచ్చు శని యొక్క మార్పు సంచారం ఫలితాలు సగటును ఉత్తమంగా మరియు ఆధ్యాత్మికంగా ఉంటుంది ఉపాధికి సంబంధిత విషయాలు సమస్యలు వస్తాయి బదిలీ లేదా ఉద్యోగుల మార్పు కోసం కూడా పరిస్థితి తరచవచ్చు పర్యావరణ మీ ఇంటికి వెళ్లకుండా ఉండ ఉండవలసి ఉంటుంది మొత్తం మీద అయితే ఆర్థిక పరంగా ఉత్సాహంగానే ఉంటారు ఎందుకంటే సంవత్సరం ప్రారంభంలో బృహస్పతి అంశం సంపద స్థానం మీద ఉంటుంది సమస్యలు ఉన్నప్పటికీ కూడా డబ్బుకు సంబంధించి అనుకూలమైన పరిస్థితులు కూడా మీకు ఉండవచ్చు వ్యక్తిగత సంబంధాలు మీకు మే తర్వాత మెరుగైన ఫలితాలు ఇస్తాయి వివాహ సంబంధిత విషయాలు అనుకూలంగా ఉంటాయి సానుకూల ఫలితాలు మీకు ఎన్నో ఉన్నాయి మీకు ఏ పని చేసినా మీరు ప్రత్యర్థుల మీదే పై చేయి కాబోతుంది సింహరాశి జాతకులకు కూడా సరి సంచారం అనుకూలంగా ఉంటుంది ఎటువంటి పనులు అయినా సరే మీదే పైచేయి అవడానికి ఇది ఒక అద్భుతంగా చెప్పుకోవచ్చు ఏదైనా సరే సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యల నుంచి మీరు బయటపడి జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతు ఉన్నారు ఎంత కష్టపడితే అంత ఫలితాలు మీకు వస్తాయి ముఖ్యంగా ఈ రాస్తే వారికి విద్యపరంగా కూడా సానుకూల ఫలితాలు వస్తాయి ఆరోగ్యం కూడా నిలకడగానే ఉంటుంది సానుకూల ఫలితాలు అందించడంలో విజయంలో విద్యలో కూడా ముందడుగు వేస్తారు బృహస్పతి ఆరు స్థానానికి ప్రయోజనంగా ఉంటుంది ఇదే సమయంలో దాదాపు అన్ని వర్గాల వారు కూడా మీకు అనుమతమైన ఫలితాలు లేకపోతు ఉన్నారు భవిష్యత్తులో కూడా మీరు అనుకున్న సాధిస్తారు ఏదైతే అనుకున్నారో సాధించే వరకు కూడా నిద్రపోరు వ్యాపారపరంగా కూడా అద్భుత ఫలితాలను పొందుతారు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను తీస్తుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు పెంచుకుంటారు చిన్న చిన్న ఉన్నా సరే నిరుత్సాహపడిన అవసరం లేవు అవి తాత్కాలికం మాత్రమే వ్యాపారపరంగా కూడా ముందడుగు వేస్తారు తొమ్మిది ఇంట్లో సరి సంచారం అనుకూలంగా ఉంది సింహరాశి వారికి ఉద్యోగాలు చేసే వ్యక్తులకు అదృష్టాన్ని కలిగి ఉంటుంది మార్చి వరకు కూడా ఈ రాశి వారికి చిన్న చిన్న అడ్రతులు ఉన్నా సరే అవన్నీ తొలగిపోతాయి కష్టపడి పనిచేసినట్లయితే ఇబ్బందిని పట్టించుకోకుండా అటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ముందడుగు వేస్తారు ఉపాధి సురక్షితంగా ఉంటుంది బృహస్పతి సంచారం కూడా మీకు లాభదాయకంగా ఉంటుంది బృహస్పతి సంవత్సరం ప్రారంభం నుంచి కూడా మే నెల మధ్య వరకు మీ ఉద్యోగ పరివర్తన మెరుగుపరచడానికి పనిచేస్తాయి ఐదవ అంశం నుంచి రెండవ ఇంటికి మరియు తొమ్మిది ఇంటికి అంశం నుంచి ఆరు ఇంటికి ప్రభావితం చేస్తాడు మే నెలల మధ్యకాలం తర్వాత కూడా బృహస్పతి లాభదాయకమైనటువంటి ఫలితాలను మీకు ఇవ్వబోతూ ఉన్నారు సింహరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు ఈ విషయంలో మీరు కలగబోతూ ఉంది కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి సింహరాశి వారి కెరీర్ని ఎంతో అద్భుతంగా మార్చుకోబోతున్నారు ఉన్నారు రాశి జాతకులకు ఈ యొక్క రెండు వేల ఇరవై ఏడు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతుంది సమయంలో శుభవార్తలు వింటారు పరిస్థితి మెరుగుపడుతుంది బతక వ్యాపారాలు చేసేవారికి అద్భుతంగా ఉంటుంది ప్రతి పనిలోని విజయాల మీవే పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులు శుభవార్తలు వింటారు వైవాక చేస్తూ సంతోషంగా ఉంటుంది గతంలో పెట్టే పెట్టుబడుల లాభాలు ఇస్తాయి ఇది ఈ రాశి వారికి శ్రేయస్దాయకంగా ఉండబోతుంది ఏ పని చేసినా మీదే పనిచేయకపోవడానికి కూడా భగవంతుడు తోడవుతాడు ఈ రాశి వారికి కొంత మెరుగ్గా ఉంటుంది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మెరుగైన సంవత్సరంగా ఉంటుంది ఊహించిన విధంగా కొంత సహాయాన్ని అందించడం జరుగుతుంది మంచి కృషి చేయడం వల్ల మీ సానుకూల ఫలితాలు పొందుతారు మరి మాటలు చెప్పాలంటే చాలా అద్భుతమైన యోగాలు మీకు రాబోతూ ఉన్నాయి రా సంచారం అంతా మీ పెద్దలు మరియు సహోద్యోలతో సానుకూల ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నాయి ఏ ప్రయత్నం చేసినా మీదే పైచే అవుతుంది మతం ఆధ్యాత్మికంగా మరియు భగవంతుని పట్ల నిబద్ధత కలిగి ఉంటారు మీ వ్యక్తిగత వృత్తి వృత్తిపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి వ్యాపార జీవితంలో సృష్టిమైన ప్రభావాన్ని ఉంటాయి ఆధ్యాత్మిక నుండి తను తను దూరం చేసుకోవడం కొన్నిసార్లు ప్రజలు మానసికంగా మరియు ఒత్తిడికి కలుగ చేస్తూ ఉంటుంది బృహస్పతి యొక్క సంచారము మీకు అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతుంది ఏ ఫలితాలు ఇచ్చినా మీదే పైచే అవుతుంది వ్యక్తిగత జీవితం నుంచి కూడా అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి వివాహం లేదా వివాహ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి వీలున్నప్పుడల్లా పది లేదా ఎక్కువ అందుల కోసం పరిహారంగా భోజనం అందించండి వీడియోని వస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి